సార్ నమస్తే.
నమస్తే చావడి కిట్టన్న.
సార్, మీ పేరు? సార్ చెప్పండి, తంబాలపల్లికి కొత్త వ్యక్తి వచ్చాడు, ఇప్పుడు ఎలా ఉండబోతుంది సార్ తెలుగుదేశం పరిస్థితి?
కొత్త తంబాలపల్లికి మంచి నిర్ణయం తీసుకున్నారు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ. కారణం ఏమిరా అంటే వీళ్ళతో ఫైట్ చేసే వ్యక్తి ఒక రెడ్డి అయితేనే కమ్యూనిటీలో ఇది ఉంటుందని సార్ బండి దానికోసం ఫైట్ చేయగలుగుతాడని jaychandhrareddy గారిని ఎన్నుకున్నారు.
బ్రదర్ నమస్తే.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
మోహన్ రెడ్డి.
సార్ నియోజకవర్గం తంబాలపల్లె కదా సార్, విషయం చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు ఈసారి కొత్త క్యాండిడేట్కి ఇచ్చారు. ఎంతోమంది ఆశించారు, శంకర్ యాదవ్, కొండా నరేంద్ర, ఇంకా చాలామంది ఆశించారు, కానీ జయచంద్రారెడ్డికి వరించింది టికెట్. ఈసారి ఎలా ఉండబోతుంది?
జయచంద్రారెడ్డికి తంబాలపల్లి నియోజకవర్గం మీద పూర్తి అవగాహన ఉంది. ఏ విధంగా వెనకబడి ఉంది, దీన్ని ఎలా డెవలప్ చేయాలన్న అవగాహన పూర్తి ఉంది. కాబట్టి ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అభివృద్ధి చేస్తారనే నమ్మకంతోనే jaychandhrareddy గారికి మన చంద్రబాబు నాయుడు గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ నమ్మకాన్ని నిలబెడతారని మేము అనుకుంటున్నాం.
ఇక్కడ పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే, కానీ అతను తట్టుకొని అతను నిలబడగలుగుతాడా?
ప్రజాబలం ఉన్నంత వరకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మన తంబాలపల్లి టీడీపీకి కంచుకోట, అది ఇప్పుడే కాదు కొన్ని సంవత్సరాల నుంచి. కాబట్టి మాకు ఆ భయం లేదు.
సార్ మీరు చెప్పండి, ఈసారి ఎలా ఉండబోతుంది?
ఈసారి ఖచ్చితంగా టీడీపీనే ఇక్కడ గెలుస్తుంది. 100% jaychandhrareddy మంచి సరైన సమయంలో వచ్చినాడు. ఇక్కడ అందులోనే మాకు ఎన్నుకబడిన ప్రాంతం కాబట్టి వర్షపాతం మాకు ఇక్కడ అత్యధిక తక్కువ అయ్యే ఉంది. మాకు అందులోనే ఇక్కడ బెంగళూరు దగ్గరగా ఉంది. మాది క్యాడర్ చేస్తారని మనము ఆయన నమ్ముతున్నాము. అందుకని చెప్పి ఈసారి జయచంద్రారెడ్డికి మేము మొగ్గు చూపుతున్నాము.
రాజంపేట పార్లమెంటుకి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం అనౌన్స్మెంట్ చేస్తారు. ఈసారి పార్లమెంట్ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
పార్లమెంట్ పరిస్థితి కూడా పాజిటివ్గానే
పాజిటివ్గానే ఉంటుంది. పాజిటివ్గానే ఉంటుంది. సుభాష్ శుభానందం కూడా మంచి వ్యక్తే, వాళ్ళకు బ్యాక్గ్రౌండ్ ఉంది. వాళ్ళ తండ్రి గారు కూడా ముందు రాజ్యసభగా ఎంపీగా రాజ్యసభగా గెలిచినారు.
ఎంపీగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు.
వాళ్ళు బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళకి లోకల్గా ఇక్కడ అందరికీ తెలుసు. వాళ్ళు కూడా గెలిచేదానికి ఛాన్స్ 100% ఉంది, ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
మాట్లాడు, అట్లే చెప్పాను.
తంబళ్లపల్లి నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు బాగా ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకొని విద్యావంతుడు, యువకుడు, ఈ ప్రాంతీయుడు, ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని కాంక్ష ఇది ఉండేవాడు.
మంచి వ్యక్తిని.
ఈ నాయకుని మాకు ఇవ్వడం అనేది మా అదృష్టము. 10 సంవత్సరాలుగా ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచినా కూడా శంకర్ కూడా లోకల్ ఏరియా వాడైనా కానీ అందుబాటులో లేకుండా బెంగళూరులో ఎక్కువ టైం స్పెండ్ చేసి కార్యకర్తలు అందుబాటులో లేకుండా చాలా ఇబ్బందులు పడినారు. ఏ చిన్న సమస్య వచ్చినా ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈ 10 సంవత్సరాల్లో తంబళ్లపల్లి అన్ని విధాలుగా ఎన్నికబడిపోయింది. యా ఎమ్మెల్యే కూడా అందుబాటులో లేక ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు బాగా ఆలోచన చేసి విద్యావంతుడు, యువకుని ఈ ఏరియాని డెవలప్ చేయాలని లోకల్ లీడర్ను ఎన్నుకొని పంపించడము ఈ నియోజకవర్గ ప్రజల అదృష్టం.
సార్, ఇప్పుడున్న ఎమ్మెల్యే వాళ్ళు చెప్పడం అంటే మేము మొత్తం డెవలప్మెంట్ చేసాం ఇక్కడ అని చెప్పనంటారు. నిజంగానే డెవలప్మెంట్ జరిగిందా?
డెవలప్మెంట్ జరిగిందంటే యాక్చువల్గా వాళ్ళ ఆదాయం కోసము, వాళ్ళకు ఆదాయం వచ్చేయడం మాత్రం డెవలప్ చేసుకున్నారు అంతేగాని క్షేత్రస్థాయిలో ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి అందరికీ అనుకూలం ఉండేటట్టుగా చేసింది అయితే ఏం లేదు. చెరువులు లోడింది లేదు, ప్రాజెక్టులు కట్టింది లేదు, ఏం చేసింది లేదు. వాళ్ళ ఆదాయం ఉండేటివి ఇసుక, రోడ్లు అవి మాత్రం చేసుకున్నారు అంతే. 99% స్థానికుడైనా jaychandhrareddy నిలబడగలుగుతాడు, మాకు అందుబాటులో ఉండే మనిషి అని చెప్పేసి 60 నుంచి 70% ఓట్లు వేసేదానికి సిద్ధంగా ఉన్నారు. jaychandhrareddy కొత్తగా ఓట్లు సంపాదించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. మేము వాళ్ళకి వేయలేము, మేము వేయనే వేయము అనే ఓట్లు కాపాడుకుంటే బ్రహ్మాండమైన మెజార్టీతో jaychandhrareddy గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాని గురించి సందేహం అవసరం లేదు, భయపడాల్సిన పని లేదు. మంచి మెజారిటీతో 30,000 నుంచి 40,000 ఓట్లతో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచి చంద్రబాబు నాయుడు కానుకగా ఇవ్వాలని ప్రజలు 60 నుంచి 70% సంసిద్ధంగా ఉన్నారు. దాంట్లో డౌట్ లేదు, ఖచ్చితంగా గెలిచి తీరుతాడు కూడా.
బ్రదర్ నమస్తే, మీ పేరు?
నమస్తే, నరసింహారెడ్డి.
సార్, ఈ తంబాలపల్లికి చంద్రబాబు నాయుడు గారు కొత్త క్యాండిడేట్ని అనౌన్స్మెంట్ చేశారు. అతనికి రాజకీయ నేపథ్యం కూడా లేదు. ఈసారి తంబాలపల్లి పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడుండే పరిస్థితిని బట్టి చూస్తే జయచంద్రారెడ్డికి ఎక్కువ మొగ్గు చూపుతా ఉన్నారు.